హలో, మనం ఒక సిపేలర్ని ఎలా వాడాలో అర్థం చేసుకుందాం. సిపేలర్ వాడడానికి తయారుగా ఉండే మందుపొడి రూపంలో ఉండే ఒక ఇన్హేలర్. సిపేలర్లో కొన్ని ముఖ్య భాగాలుంటాయి. బొటనవేలు పట్టు, డోస్ కౌంటర్, లీవర్, ఇంకా ఒక మౌత్ పీస్. ఈ సులువైన స్టెప్లని గుర్తుంచుకోండి. తెరవండి, నింపండి, లోనికి పీల్చండి. మనమిప్పుడు ఆరంభిద్దాం. సిపేలర్ని పౌచ్ నుండి తెరవండి. నిలబడండి లేదా కూర్చోండి. సిపేలర్ని ఒక చేత్తో పట్టుకోండి. మీ ఇంకో చేతి బొటనవేలిని బొటనవేలి పట్టు మీద ఉంచండి. మీకు క్లిక్ శబ్దం వినపడే వరకు అది వెళ్లేదాకా బొటనవేలి పట్టుని పక్కకి జరుపుతూ సిపేలర్ని తెరవండి. సిపేలర్ని మౌత్ పీస్ మీ వైపుగా పెట్టుకుని సమాంతరంగా పట్టుకోండి. డోస్ని లోడ్ చేయడానికి మీకు ఇంకో క్లిక్ శబ్దం వినపడే వరకు పక్కకు లాగండి. ఇప్పుడు మీ సిపేలర్ ఉపయోగించడానికి సిద్ధం. దయచేసి తెలుసుకోండి, లివర్ని వెనక్కి తోసిన ప్రతిసారి ఒక డోస్ ఇన్హలేషన్కి లభ్యమై డోస్ కౌంటర్ మీద నెంబరు ఒకటి తగ్గుతుంది అని. ఒక డోస్ లోనికి పీల్చే ముందు మీ నోటికి ఎంత వెసులుబాటుగా ఉంటే అంత గాలిని పూర్తిగా బయటికి వదలండి. సిపేలర్ మౌత్ పీస్లోకి ఎప్పుడూ గాలిని బయటికి వదలకూడదని గుర్తుంచుకోండి. మౌత్ పీస్ని మీ నోటిలో ఉంచుకుని మీ పెదవుల్ని దాని చుట్టూ గట్టిగా ముయ్యండి. మీ తలని తిన్నగా పెట్టి శరీరాన్ని నిటారుగా ఉంచి మీ నోటితో లోనికి త్వరగా ఇంకా గాఢంగా పీల్చండి. సిపేలర్ని తీసేసి ఒక పది సెకండ్లు లేదా మీకెంత సౌకర్యవంతంగా ఉంటే అంతసేపు గాలిని బిగబట్టండి. ఆ తర్వాత బయటికి గాలిని వదిలేయండి. సిపేలర్ని మూసేయడానికి మీ బొటనవేలిని బొటనవేలి పట్టు మీద ఉంచండి. ఒక క్లిక్ శబ్దం వినిపించేదాకా మీ వైపుకి దాన్ని పక్కకి జరపండి. ఇది సిపేలర్ని తర్వాతిసారి మరలా ఉపయోగించుకునేలా చేస్తుంది. ఒకవేళ రెండవ డోస్ అవసరమైతే ముందు స్టెప్లని తిరిగి అనుసరించడానికి ఒక నిమిషం వేచి ఉండండి. ఇన్హలేషన్ తర్వాత మీ నోటిని నీటితో కడుక్కుని బయటికి ఉమ్మేయండి. అది మింగకండి. అంతే. ఒక సిఫేలర్ని ఉపయోగించడం సులువు ఇంకా సరళం. కేవలం గుర్తుంచుకోండి, తెరవండి, లోడ్ చేయండి, లోనికి పీల్చండి. సిపేలర్లో అరవై డోసుల మందుంటుంది. డోస్ తీసుకున్న ప్రతిసారి డోస్ కౌంటర్ నెంబర్ ఒకటిగా తగ్గుతుంది. సిపేలర్ ఆఖరి ఐదు డోసులని ఎర్ర రంగులో చూపిస్తుంది. డోస్ కౌంటర్ సున్నాకి వచ్చినప్పుడు సిపేలర్ని పారేయండి. మౌత్ పీస్ బయటి భాగాన్ని ఒక బట్టతో కానీ లేదా టిష్యూతో కానీ శుభ్రం చేయొచ్చు.
సిపేలర్ని ఎప్పుడూ కడగకూడదు. దాన్ని ఎప్పుడూ పొడిగా ఉంచాలి. సిపేలర్ని తేమకి దూరంగా భద్రపరచాలి. అది థర్టీ డిగ్రీల సెల్సియస్ మించని ఉష్ణోగ్రతలో. సిపేలర్లోని గాలిని బయటికి వదలకండి. సిపేలర్ని విడదీయడానికి ప్రయత్నించకండి. ఎప్పుడూ సిపేలర్ని ఈ వీడియోలో చూపిన విధంగా సమాంతర స్థితిలోనే ఉపయోగించండి. లీవర్ నొక్కిన ప్రతిసారి ఇన్హలేషన్కి ఒక డోస్ సిద్ధంగా ఉంటుంది. కనుక లోనికి పీల్చకుండా లీవర్ని వెనక్కి తోసినా లేదా దాంతో ఆడుకున్నా డోసుల వృధాకి దారితీస్తుంది. మీకు మందు రుచి తగలకపోయినా ఎప్పుడూ ఇంకో అదనపు డోసుని తీసుకోవద్దు. సిఫారసు చేసిన డోస్ కావలసిన ఫలితాన్ని ఇవ్వలేకపోతే మీ డాక్టర్ని సంప్రదించండి. పిల్లలకి దూరంగా ఉంచండి. మరిన్ని వివరాలకు ప్యాక్ ఇన్సర్ట్ని చూడండి లేదా డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ బ్రీత్ ఫ్రీ డాట్ కామ్లో లాగిన్ అవ్వండి లేదా nine eight seven three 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 five five seven సెవెన్కి కాల్ చేయండి.